Hi guys, welcome back to my YouTube channel. So ఈ వీడియో వచ్చేసి తిరుపతిది అనమాట. ఇంకా మేము మార్నింగే లేచి రెడీ అయిపోయి మెట్లు ఎక్కడానికి స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ మేమైతే టోల్గేట్ దగ్గరకు వచ్చామన్నమాట. ఎందుకంటే మా కార్లో ఉన్న లగేజ్ అంతా చెకింగ్ చేద్దామని చెప్పి. టోల్గేట్ దగ్గరనే మెయిన్ కొండ ఉందన్నమాట. అక్కడ నుండే మొక్కల పర్వతం గోపురం కూడా కనిపిస్తుంది. ఇంకా మేము ఇక్కడ నుండి రిటర్న్ అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్తున్నాము. మేము తిరుపతికి వచ్చింది నైట్ కాబట్టి మాకు నైట్లో ఏం కనిపించలేదు. కానీ ఇప్పుడు చూస్తుంటే ఎంత బాగుందో ఆ కొండలు అవన్నీ కూడా. ఇంకా మేమైతే అలిపిరి మెట్ల దగ్గరికి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఒక టన్నల్ దగ్గర నుండి వెళ్ళాలి. నేను డైరెక్ట్గా వెళ్తారేమో అనుకున్నా. మేము వెళ్ళే టైంకి జనాలు కూడా ఎక్కువ మంది లేరు. నార్మల్గా వీడియోస్ చూస్తాం కదా, అందులో చాలా మంది ఉంటారు. కానీ ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే ఎవరు లేకుండే. మాకు ఇంతమంది జనాలు మెట్ల స్టార్టింగ్లో కనిపించారంటే మళ్ళీ మెట్లు ఎండింగ్లోనే కనిపించారు. అంత తక్కువ ఉండే అనమాట. మా అన్న వాళ్ళు ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా మంది ఉండే అంట. కానీ ఇప్పుడు చూస్తే ఎవరు లేరు అని అన్నారు. మేము వచ్చింది ఫస్ట్ టైం కాబట్టి మాకు ఎక్కువ మంది ఉంటే ఎలా ఉంటుందో తెలియదు. బట్ ఇప్పుడు మాత్రం చాలా తక్కువ మంది ఉండే. ఫస్ట్ అయితే స్టెప్స్ స్టార్టింగ్లో అగరబత్తి ఇంకా హారతి ముట్టించి స్టార్ట్ చేస్తాం కదా, ఇక్కడ మా అన్న ఇంకా మా డాడీ ఇద్దరు ముట్టిస్తున్నారు. ఇంకా అగరబత్తి ముట్టించి కొబ్బరికాయ కొట్టి మేము తీసుకున్న ఫ్లవర్స్ అక్కడ పెట్టి హారతి ముట్టించి ఇంకా స్టార్ట్ చేసాము. మా అన్న మా డాడీ కొబ్బరికాయలు కొట్టారు కదా, ఇంకా మేమైతే నార్మల్గా మొక్కి మెట్లు స్టార్ట్ చేసాము. ఇంకా మెట్లు స్టార్ట్ అయిన తర్వాత మా అన్న ఇక్కడ మా అందరికి బొట్లు పెడుతున్నాడు. ఇంకా మేము బొట్టు పెట్టుకొని మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసాము. ఆల్రెడీ మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసిన తర్వాతే బొట్టు పెట్టుకున్నాము. ఇంకా కొన్ని మెట్లు ఎక్కిన తర్వాతనే లెఫ్ట్ సైడ్కి ఇంకా రైట్ సైడ్కి రెండు విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. ఒకటి వెంకటేశ్వర స్వామిది, ఇంకా వెంకటేశ్వర స్వామికి స్ట్రైట్గానే ఈ విగ్రహం కూడా ఉంది. అది వెంకటేశ్వర స్వామి భక్తుడిదంట. ఇంకా అక్కడ కూడా మొక్కి స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ గోపురం దగ్గరకు వచ్చిన తర్వాత ఒక గుడి ఉండే అనమాట వెంకటేశ్వర స్వామిది. ఆ గుడికి స్ట్రైట్గానే దద్దోజనం ప్రసాదం పెడుతున్నారనమాట. ఇంకా అక్కడ ప్రసాదం తీసుకొని కొంచెం సేపు అట్లా కూర్చొని తిని ఇంకా మళ్ళీ ఎక్కడం స్టార్ట్ చేసాము. మేము ఫస్ట్ ఉన్న పెద్ద గోపురం దగ్గరకు రాగానే వర్షం కూడా స్టార్ట్ అయింది. కానీ వర్షం లాగితే మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి ఇంకా అట్లనే ఎక్కుతున్నాము. ఇంకా మెట్లు స్టార్టింగ్లో చాలా చిన్న చిన్న టెంపుల్స్ ఇంకా విగ్రహాలు కూడా ఉన్నాయి. అవిటిని చూసుకుంటూ ఎక్కినాము. నార్మల్గా జింకలు ఉంటాయని తెలుసు, కానీ సగం ఎక్కిన తర్వాత వస్తాయేమో అనుకున్నాము. కానీ మేము కొన్ని స్టెప్స్ ఎక్కగానే జింకలు కనిపించాయి. అక్కడ చాలా ఉండే జింకలు. నాకైతే చాలా క్యూట్గా అనిపించినాయి. నేను ఫస్ట్ టైం అంత దగ్గర నుండి ముట్టుకొని మరీ చూసిందంటే. నేనైతే జింకలు కనిపించినా చూసి పారిపోతేమో అనుకున్నా, కానీ అవి మా దగ్గరనే ఉండే. అంటే ముట్టుకున్నా కానీ ఎటు వెళ్ళకుండా అలానే ఉండే. ఇంకా వాటి దగ్గర కొంచెం సేపు ఉండి మళ్ళీ మేము ఎక్కడం స్టార్ట్ చేసాము. ఈ వర్షం మధ్యలో ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది. మేమైతే 1000 స్టెప్స్ దగ్గరకు వచ్చాము. నాకైతే వర్షం పడ్డదే చాలా బెటర్ అనిపించింది. ఎందుకంటే ఎండ ఉంటే ఆ ఎండకి మనం అన్ని స్టెప్స్ ఎక్కలేము. ఇంకా మొత్తం స్వెట్ వచ్చేసి చిరాకు చిరాకుగా ఉంటుంది. ఇట్లా వర్షం పడితే వర్షంలో తడిస్తే కొంచెం చల్లగా అయినా ఉంటుంది కదా. మేము మిడిల్లోకి వెళ్ళగానే ఇంకా కొంచెం వర్షం ఎక్కువైందనమాట, అందుకే ఇంత తడిచిపోయాము. ఇంకా ఇక్కడ మధ్యలో మేము ఆగాము, ఎందుకంటే మా అన్న ఇంకా మా డాడీ వాళ్ళందరూ ఇల్లులు కడుతున్నారు రాళ్ళతోని. మాకైతే మెట్లు ఎక్కుతున్నంత సేపు మొత్తం ఇల్లులే కనిపించాయి. ఎక్కడెక్కడ లోపలికి వెళ్ళి మరీ కట్టుతున్నారు ఇల్లులు. ఇంకా ఇక్కడ మేము కూడా ఆగి ఇల్లులు కడుతున్నాము. మేము కట్టలేదు, మా తమ్ముళ్ళు ఇంకా మా డాడీ అన్న కట్టారు. నాకైతే 1000 స్టెప్స్ వరకు చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. కష్టంగా ఎక్కాను కూడా 100 100 స్టెప్స్కి ఆగుకుంటూ.
ఇంకా 1000 అయిపోయిన తర్వాత నార్మల్గానే అనిపించింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేసాము. కానీ మేము ఇంతమంది ఉన్నాం కాబట్టి మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ వెళ్ళినాం కాబట్టి మాకు అసలు అల్ప అనిపించలేదు. తిరుపతి స్టెప్స్ ఎక్కేటప్పుడు చాలా తినేటివి ఇంకా కూల్ డ్రింక్స్ అట్లా ఉంటాయి కదా తాగడానికి. మేమైతే అసలు ఏం కొనుక్కోలేదు. ఒక దగ్గర ఆగి ఫ్రూట్స్, అది కూడా వాటర్ బేస్డ్ ఫ్రూట్స్, పైనాపిల్ అట్లా తీసుకున్నాము. ఇంకా థమ్స్అప్ టిన్ ఒక తీసుకున్నాము. ఇంకా ఒక్క టిన్ కూడా నేను, మా చెల్లె, మా తమ్ముడు ముగ్గురు షేర్ చేసుకొని తాగామన్నమాట. స్టెప్స్ ఎక్కేటప్పుడు వాటర్ ఎందుకు తాగలే అంటే మనం స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు దమ్ము వస్తుంది కదా, ఆ దమ్ములో మనం వాటర్ తాగామంటే మనకు కొంచెం హార్ట్ దగ్గర పెయిన్ వస్తున్నట్టు అవుతుంది. నాలాగా మీలో కూడా ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. ఇంకా తింటే ఆయాసం అవుతుందని చెప్పి ఏం తినకుండా ఎక్కేసాము. మాకు స్టెప్స్ స్టార్టింగ్లో జింకలు కనిపించాయి కదా, దాని తర్వాత ఇవే అన్నమాట జంతువులు కనిపించింది. మధ్యలో ఎక్కడ కనిపించలేదు. ఇది ఏదో అంట. అండ్ ఇదైతే ఉడతలాగా ఉంది, కానీ దాని దగ్గరికి వెళ్తే పై పైకి వచ్చేస్తుంది, అందుకే కొంచెం దూరం నుండే వీడియో తీసుకున్నా. ఇంకా హనుమాన్ టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత అమ్మయ్య దగ్గరకు వచ్చేసామని అనిపించింది. విగ్రహం అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ నార్మల్ రోడ్ వచ్చేసింది అనమాట, స్టెప్స్ కాకుండా. మేమైతే ఫోన్ ఎక్కువ యూస్ చేయలేదన్నమాట, అందుకే వీడియోస్ కొన్ని తీసినాం. పక్కన కొండల్ని చూస్తే మాత్రం నాకు చాలా భయమైంది, చాలా లోతుగా ఉండే. కానీ నాకు చెట్లు కొండలంటే ఇష్టం కాబట్టి అట్లా భయమైనా కానీ చూసుకుంటూ వెళ్ళిపోయా. నాకైతే స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు ఏమనిపించలేదు, కానీ ఇట్లా నార్మల్ వేకి వచ్చిన తర్వాత అరికాల పైన కొంచెం ఎక్కువ ప్రెషర్ పడుతుంది కదా, సో అక్కడైతే నాకు కాళ్ళు వచ్చినాయి. అప్పటి వరకు నాకు కాళ్ళు ఏం నొవ్వలేదు. ఇంకా మేము మొక్కల పర్వతం దగ్గరకు వచ్చాము. మొక్కల పర్వతం దగ్గరకు రాగానే అమ్మయ్య స్టెప్స్ అయిపోయినాయి అనుకున్నా, కానీ దాని తర్వాత ఇంకా ఎక్కాలంట. ఇంకా మేము కూడా మొక్కలతోని మొక్కల పర్వతం కూడా ఎక్కాము, కానీ ఆ వీడియో తీసుకోలేదు. మొక్కల పర్వతం స్టెప్స్ ఎక్కినాము, దాని తర్వాత ఉన్న స్టెప్స్ కూడా ఎక్కాము. ఇది అలిపిరి లాస్ట్ అన్నమాట. ఇంకా ఫైనల్గా మా స్టెప్స్ అయితే అయిపోయాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నా కాళ్ళ పరిస్థితి అయితే ఇదే అనమాట. ఇంకా స్టెప్స్ ఎక్కడం అయిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా ఫ్రెష్ అయ్యడానికి వెళ్ళాము. ఇది మేము ఫ్రెష్ అయిన తర్వాత మీకు తెలుసా మాకు దర్శనం ఎంత టైంలో అయిందో చెప్తే మీరు అందరూ షాక్ అయిపోతారు. జస్ట్ 1.5 అవర్లోనే మా దర్శనం అయిపోయిందనమాట. అంత తొందరగా దర్శనం అయినందుకు మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేము ఏదో ఒక 4-5 అవర్స్ పడుతుందేమో అనుకున్నాము, బట్ 1.5 అవర్లోనే అయిపోయింది. ఇది మేము దర్శనంకి వెళ్ళే ముందు తినేసి వెళ్ళాం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంతే గైస్, ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.